స్థానిక ఇండోర్ స్టేడియంలో మంగళవారం ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి మాసోత్సవాల సందర్భంగా ఐదు వందల మంది యువత విద్యార్థులతో ఇండోర్ స్టేడియం గ్రౌండ్ నుండి ఫైర్ స్టేషన్ వరకు ఘనంగా Sardar at the rate one fifty unity march ర్యాలీని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ్ జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి జిల్లా జాయింట్ కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ్ మాట్లాడుతూ జాతీయ సమైక్యతకు స్ఫూర్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకరని, ప్రజలంతా జాతీయ ఐక్యతా భావంతో మెలగాలని అన్నారు. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు ప్రత్యేక ప్రచార కార్యక్రమాల్లో భాగంగా జిల్లా అంతటా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. విద్యార్థులు విద్యను అభ్యసించే సమయంలో డ్రగ్స్ కు బానిసలు కాకుండా భవిష్యత్తును బంగారు బాటగా మలుచుకోవాలని, దేశ భవిష్యత్తు వారి చేతుల్లోనే ఉందని గుర్తు పెట్టుకోవాలని అన్నారు. జిల్లా ఏఎస్పీ నక్కా సూర్యచంద్రరావు మాట్లాడుతూ దౌత్య నైపుణ్యంతో ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు అన్నిటినీ మన జాతీయ జెండా కిందకు చేర్చిన గొప్ప యోధుడని అన్నారు. భారత స్వతంత్ర ఉద్యమంలో మంచి సేవలు అందించారని, దేశ స్వతంత్రం తర్వాత ఉప ప్రధానిగా, కేంద్ర హోంశాఖ మంత్రిగా చేసిన సేవలు స్ఫూర్తిదాయకమని అన్నారు. ప్రపంచంలోనే అతి ఎత్తైన నూట ఎనభై రెండు అడుగుల విగ్రహాన్ని గుజరాత్ రాష్ట్రంలో ఏర్పాటు చేశారని తెలిపారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కు సర్దార్, ఉక్కు మనిషి అనే రెండు బిరుదులు ఉన్నాయని, నేటి యువత వారిని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర క్రీడలు, యువజన సంక్షేమ, మై భారత్ యోజన అధికారి Sunkara Ramu, Z P C E O M Srihari, D R D A P D R Vijayaraju, Setwell C E O K S Prabhakar Rao, జిల్లా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సహాయ సంచాలకులు బి రామ్ కుమార్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి గిరిబాబు, పట్టణ ప్రముఖులు, ఎన్సీసీ సేవా సంస్థల విద్యార్థులు, యువత, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
माता की। उनके सम्मान में शीश झुकते रहे, उनकी राहों पे। भारत माता की, भारत माता की, मातरम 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 मातरम, भारत माता की, भारत।
దివస్ అని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సో ఆ భాగంగా మనకి నెక్స్ట్ వన్ మంత్ అంటే థర్టీ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు అంటే ట్వంటీ ఫిఫ్త్ వరకు మనము డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ని చేస్తున్నాము. దా- దాని భాగంగా ఇప్పుడు యూనిటీ మార్చ్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏఎస్బి గారు కూడా చెప్పారు డీటెయిల్డ్గా వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమేమి ఉంది అన్నది. జనరల్గా మనము ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఆర్ మనకి ఫ్రీడమ్ ఆర్ ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, ఎవరెవరు దాంట్లో మేజర్ కాంట్రిబ్యూషన్ ఇచ్చారు అన్నది తే- చూస్తే ప్రీ ఇండిపెండెన్స్లో ఉన్న వాళ్ళని ఎక్కువ సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు is one of the personality. అంటే వాళ్ళు pre independence and post independence రెండు టైంలో కూడా ఎక్కువ ప్రేమే కాకుండా every day we should remember such personalities అని చెప్తూ, మీరందరూ ఇక్కడ మీ వచ్చి ఈ ఏక్తా మార్చ్ are Ekta ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు thank you చెప్తూ, ఈ ఈ విషయం అన్ని మీరు మీ సహపాఠీస్ అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని we should celebrate such personality చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఓకే, thank you. ఈరోజు నాషా భుక్తి భారత్ ఆధ్వర్యంలో, అలాగే స్టేట్ లీగల్ ఆధ్వర్యంలో, ఈగల్ ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ని మనం జరుపుకుంటున్నాం. సాధారణంగా వల్లభాయ్ పటేల్ గారికి రెండు బిరుదులు ఉన్నాయి. ఒకటి సర్దార్. సర్దార్ అనే బిల్లు బిరుదు ఎందుకు వచ్చింది అంటే, స్వాతంత్రోద్యమంలో మహాత్మా గాంధీతో పాటుగా అనేక ఉద్యమాల్లో, అలాగే రైతు ఉద్యమం, బార్డోలి లాంటి ఉద్యమాలని ఆయన నిర్వహించడం వలన ఆయనకి మహాత్మా గాంధీ గారు సర్దార్ లీడర్ అనే ఒక బిరుదుని తోటి పిలవటం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గుజరాత్లో
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.